అందరికీనమస్కారం! తెలుగుభక్తి ఛానల్ అయినటువంటి సౌభాగ్య తెలుగు డివోషనల్ వీడియోస్కి స్వాగతం. నేను పెట్టే ఏ వీడియోలో అయినా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే వీడియో అప్లోడ్ చేస్తాను. అవి చూస్తున్నారు కానీ వీడియోస్ సపోర్ట్ చేయట్లేదు. వీడియోలో నేను మాత్రమే కనిపించట్లేదు, అంతే. మ్యాటర్ మొత్తం వివరిస్తున్నాను. లాంగ్ వీడియోస్కి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకి తెస్తాను. నా వీడియోస్ చూసి సపోర్ట్ చేయడం ద్వారా మరికొన్ని వీడియోస్ నేను మంచిగా మీకు నచ్చినట్టుగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.